ఆర్యవైశ్య వన సమారాధనకి ఈ రోజున దాదాపు పది పన్నెండు వేల మందికి మనం ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆర్యవైశ్యులు ఒక ఏకతాటిపై ఉండాలని చెప్పని పదిహేను సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఆర్యవైశ్య వన సమారాధన అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చుట్టూ ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే దీనికి సహకరించేటువంటి ఆర్యవైశ్య పెద్దలు కూడా చాలా మంది ఆర్థికంగా సహాయం చేయబట్టి మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోగలుగుతున్నాం. ఆర్యవైశ్యులు అంటేనే ప్రతి విషయంలో కూడా, అలాగే దేవాలయాలు కట్టాలన్నా గానీ ఇంకా ఏ ప్రతి కార్యక్రమానికి కూడా ఆర్యవైశ్యులు ముందుంటారు.
మా ఆర్యవైశ్య మహాసభ తరఫున అందరినీ కలపాలని ఏర్పాటు చేశారు. అవి మళ్ళీ కార్తీక మాసంలో చివరి ఆదివారం కాబట్టి అదే అదేవిధంగా మా ఆర్యవైశ్యులు ఏ ఏ కార్యక్రమానికైనా దాన ధర్మాలు చేయడానికి మేము ముందుంటారు. బడి కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, ఏది కట్టాలన్నా ఆర్యవైశ్యులే. ఆర్యవైశ్యులు చేయి ఎప్పుడు పైకే ఉంటుంది. ఎప్పుడు అందరితో అందరితో కలిసిమెలిసి ఉంటారు. అయ్యే ఎవరితో వివాదాలు కోరుకోరు. అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటారు.
మన దేంట్లో అయినా మన ఆర్యవైశ్యులు ముందుంటారు. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ చందాలు ఇవ్వాలన్నా, ఏ చేయాలన్నా మన ఆర్యవైశ్యులు ముందుంటారండి. ఆర్యవైశ్యులు మంచి పాల్గొన్నారు అందరూ.
ఆర్యవైశ్యులందరూ ఐకమత్యంగా ఒక చోటకి జర చేరాలని చెప్పి కార్తీక వన వన సమారాధన భాగంగా ఈ రోజు వనభోజనాలు చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి.